దేవుని బిడ్డలారా, ఫిలిస్తీయులు కేయిలా ప్రాంతాన్ని పట్టుకోవాలని వారి మీదకి వస్తూ ఉన్నారు. అప్పుడు దావీదు గారు ఏం చేశారు? తన ప్రజలందరినీ యుద్ధానికి సిద్ధపరిచాడా? లేదు, మోకరించి ప్రార్థించాడు. Praise the lord. ఒక రాజు ప్రార్థనా జీవితం ఇక్కడ మనకు కనబడుతుంది. దేవుని బిడ్డ, మనం అధికారులమైన రాజులమైన ఎంత గొప్పవారమైనా మన జీవితంలో ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే వారంగా మనం ఉండాలి. ప్రార్థించి దేన్నైనా మనం పొందుకోగలం. ప్రార్థన ఎంతటి అసాధ్యమైన కార్యాలనైనా మన జీవితంలో సాధ్యపరచగలదు. ప్రార్థించకుండా పొరపాటున జయం పొందుకోవడం అన్నది క్రైస్తవుని జీవితంలో జరగదు. కారణం ఏంటంటే, మనము దేవుని సన్నిధిలో రక్షింపబడక ముందే, మారు మనస్సు పొందేటప్పటి నుండే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్న వారం మనం. మన జీవితంలో ఉన్న ప్రతి చెడు స్వభావం తొలగిపోవాలని దేవుని సన్నిధిలో ప్రార్థించిన వారం మనం. బాప్తిస్మం పొందడానికి ప్రార్థించిన వారం మనం. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించిన వారం మనం. అంటే మన ఆత్మీయ జీవిత ప్రారంభమే ప్రార్థన. ప్రార్థన లేకుండా ఎవరైనా బాప్తిస్మం తీసుకున్నారా? నేనైతే ఒక సంవత్సరం పాటు ప్రార్థన చేసుకున్నాను బాప్తిస్మం తీసుకోవడానికి. దేవుని బిడ్డ, ఒక క్రైస్తవుని ఆత్మీయ జీవిత ప్రారంభం ప్రార్థన. ఫిలిస్తీయులు గొప్పవారు, బలమైన జనులు, వారి ఎదుట ఇజ్రాయేలీలు నిలవలేరు. వారు మహా ఎత్తరులు, మహాబలవంతులు. అయినా దేవుని సహాయం వలన దేనినైనా మనము పొందగలము. ఆ ఒక్క విశ్వాసం దావీదు గుండెల నిండా ఉంది. అందుకనే తను దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించాడు. వచ్చి ప్రజలకు చెప్పాడు. ప్రజలు భయపడిపోతూ ఉన్నారు. మరలా వారు భయపడితే వారి భయాన్ని చూసి దేవుని సన్నిధిలో మరలా మోకరించి ప్రార్థించాడు. అయ్యా, నా ప్రజలందరూ భయపడిపోతున్నారయ్యా, భయంలో మునిగి ఉన్నారయ్యా, వారిని ఎలాగైనా ఆ భయములో నుండి విడిపించి ప్రార్థించేటట్టుగా, దేవా యుద్ధం చేసేటట్టుగా వారి గుండెల్లో ధైర్యాన్ని పోయవా అని ప్రార్థించాడు. మన భయాన్ని విముక్తి కలుగచేసే శిలగా మన జీవితంలో దేవుడు ఉండేటట్టుగా మనం మోకరించి ప్రార్థన చేసేవారంగా ఉండాలి.